హాయ్ అండి, నేను రాజ్యం. చూడండి, ఇప్పుడు మా దానిమ్మ చేను అయితే చూపిస్తాను. ఈ సంవత్సరం ఎలాగైపోయిందంటే నల్లగా అయిపోయిందనమాట కాయలన్నీ. అట్ల తద్దప్పుడు కూడా బ్రహ్మాండంగా ఉంది ఈ చేను. ఈ చేను ఏంట్లే అన్నీ అలాగే ఉన్నాయి. అన్నీ ఒకే ఒక వాన 15 రోజులు ఇడవకుండా కురిసింది. మన మందులు కొడతానే ఉన్నా ఎలాగైపోయిందంటే అంత నల్లగా అయిపోయిందనమాట. కాయ చూసారా, చెట్టు మీద ఏమో ఆకు లేదు. కాయలు మట్టుకు ఆ వయసుకే అంత బాగా సైజు వచ్చినాయి అంటే అవి వయసు వచ్చేప్పటికి చాలా బాగా వచ్చిండేవి. ఇంకా చెట్టు మీద ఆకేం లేదు, ఇంకా మచ్చబడిపోయింది. ఇంకెందుకులే ఎందుకు పనికిరావని ఇంక చాలా కాయలు బర్రెలకు కోసేసుకున్నాను అనమాట. బాగా లోపల పడినాయి కాయలు, చాలా బాగా మంచి సైజు వస్తాయి, చాలా బాగుంది. మళ్ళీ వచ్చాక పేపర్ కొట్టిద్దాంలే, మంచి షైనింగ్ అది వస్తాయి అని అనుకున్నాను. మళ్ళీ వచ్చేప్పటికే ఈ 2 నెలల వయసులోనే వచ్చేసింది అనమాట ఇది. ఇంకెందుకులే అని ఇదైతే అసలు తీసేద్దాంలే అనుకుంటున్నాను. ఇక ఇప్పుడు వచ్చి ఇంకా అది అయ్యేది కాదు, ఏమి కాదులే అనేసి. ఈ వంగ కూడా ఒకటే సేడ్ వచ్చింది అనమాట, మనం ఎంత మందులు కొట్టినా. ఇంక అందుకని మొక్కజొన్న వేసేసాము. ఈ ఈడిపైర్లు అయితే మనకు అసలు అలవాటు లేదు, కానీ మన బర్రెలు అవి ఉన్నాయి కదా, వాటికి ఆహారం దొరికినట్టు అయిద్దిలే అని వేసామన్నమాట. ఈ సంవత్సరము ఈ దానిమ్మ మీద అయితే నాకు అక్షరాల కోటి రూపాయల పైనే వచ్చిందనమాట ఖర్చు. ఖర్చు ఏంట్లే, నష్టమే అంత వచ్చింది, కోటి రూపాయల పైన వచ్చింది. దానిమ్మకాయల్లో వచ్చిందే చూపిస్తూ ఉంటారు కదా, ఇన్ని కోట్లు వచ్చినాయి అన్ని కోట్లు వచ్చినాయి అనేసి. ఇలా పోయే అవకాశాలు కూడా ఉంటాయి అన్నమాట. వస్తాయి రావని నేను అన్ను. ఇదే కాయ కానీ ఇప్పుడు ఎంత ఉందంటే 150 రైతు దగ్గర నడుస్తుంది అనమాట. మంచి కాయ ఉంటే ఇది కాయ 150 అనేది అసలు నాకా నీకా అని కొనేవాళ్ళు, అంత సైజు వచ్చు. ఇది చూసారా, వయసు చాలా తక్కువ అనమాట. సఫ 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 పెరిగినాయి, భలే ఉంది తోట. మళ్ళీ వచ్చి ఇంకా స్టార్ట్ చేద్దాం పేపర్ అది అని అనుకుంటే ఆకు రాలిపోతానే ఉందన్నమాట ఇప్పటికి కూడా. ఇది ఒక రకం జబ్బే కదా. ఇది ఒకసారి మన చేలో ఉంటే వాతావరణం అనుకూలించినప్పుడు టపీమని వచ్చేసిద్ది అనమాట. ఈ దానిమ్మకంతా వాతావరణమే సగము. మనం చేసే అయితే చేస్తానే ఉంటాంలే, కానీ మనకి పనులు చేయక అట్లా ఏం కాదు. మొత్తం ఇట్లా అయిపోయింది చేను. ఇంకా ఈ దేనికి పనికి రావాలా, మా బర్రెలు మాత్రం పండగ చేసేసుకుంటున్నాయి అనమాట.
అయితే పాలు ఇచ్చే వాటికైతే మేము వేయము ఇవి. ఎందుకు అని అంటే ఎక్కువ తిన్నాయి అంటే పాలు ఒక రకమైన వగరలాగా వచ్చేస్తాయి, పసుపులాగా కూడా వస్తాయి అన్నమాట, పసుపు కలర్లో. మామూలు వాటికి మట్టుకు ఇవ్వచ్చు. ఇక మిగతా మేకలు అన్నీ తింటాయి, ఏటికి ఏమవుదు, ఎన్నన్నా తినొచ్చు. ఎందుకు కోటి రూపాయలు నష్టం వచ్చిందంటే మీరు నవ్వొచ్చు. కోటి రూపాయలు కాదు, నేను కానీ కరెక్ట్గా కనిపెడితే 2 కోట్లు నష్టం వచ్చేది. మధ్యలోనే ఆగిపోయాను కాబట్టి 1 కోటితో ఆగిపోయింది అనమాట అది, ఆ నష్టం అనేది. దీంట్లో రోడ్డును పడ్డోళ్ళు చాలామంది తెలుసు నాకు. అలాగే దీంట్లో చాలా బాగుపడే వాళ్ళు కూడా ఉంటారు. కాకపోతే బాగుపడ్డోళ్ళు ఎవరయ్యా అని అంటే దీన్ని వదలకుండా చేసినోడే బాగుపడతాడు. అలా వచ్చి ఇలా వెళ్తామన్నోళ్ళు చాలా వరకు నష్టపోయే వాళ్ళే ఎక్కువ ఉంటారు నాకు తెలిసి. ఎందుకంటే దానిమ్మ రైతులు అనేది చాలా తెలుసు అనమాట, చాలా మంది తెలుసు. ఈ దానిమ్మ పెడతాం కదా, కనీసము మనం పెట్టాక 2 పంటలన్నా మనకు వస్తే కరెక్ట్గా వచ్చిందంటే అది మనకి అసలు నష్టం అనే మాటే ఉండదన్నమాట. 2 పంటలు వస్తే అంటే మనం పెట్టిన కాడి నుంచి వచ్చే ఖర్చు మొత్తం అనేది వచ్చి ఇంకా మిగుల్లోనే ఉంటామన్నట్టు అనమాట. మనం పెడతానే ఏ వైరస్ ఇలా పెట్టి ఓ సంవత్సరము అట్లా పెంచి మళ్ళీ జబ్బు వచ్చి మనం ఒక పంట కూడా తీసుకోలేదంటే మటుకు ఇది మామూలుగా మోగిదు. నష్టం అనేది దాదాపు కరెక్ట్గా చేస్తే ఎంత వచ్చింది అంటే 5 లక్షల వరకు వచ్చింది అనమాట దీనికి ఖర్చు అనేది. మనము పెంచడానికి మళ్ళీ పంటకి వెళ్ళి మళ్ళీ పంటకు పెట్టాలి కదా, ఇదంతా అయ్యేపటికి మనకు పంట రాబోయే టైంకి కరెక్ట్గా 5 లక్షలు అంటూ ఖచ్చితంగా అవుతుంది. తక్కువలో తక్కువ వేసుకుని 5 లక్షలు అవుతుంది అనమాట. ఒక 10 ఎకరాలు చేసామంటే 50 లక్షలు అనేది అసలు చాలా చాలా తక్కువ అమౌంట్ అనే చెప్పొచ్చు. అనుకుంటారు కదా పంటకు పెడితే ఇంతంత ఎందుకు అవుతాయి అని అనుకుంటారు కదా, ఇది ఉండేది కొంచెం ఎక్కువ ఖర్చే వచ్చింది అనమాట. తక్కువ టైంలోనే వచ్చిన అంటే 2 ఏళ్లలోనే వచ్చితే కూడా వాటికి చేసేది అనేది అంత ఉంటుంది పని. అది చెప్పాలంటే దీని అంత పిచ్చి మొక్క అసలు ఇంకోటి లేనే లేదు. ఎలాంటి నేలన్నా వస్తుంది మనం. కాకపోతే నల్ల నేలలు వచ్చిద్ది, రాదని కాదు, దాంట్లో కొంచెము తొందరగా ఆరదు కాబట్టి ఇలాంటివన్నీ ఎక్కువ వస్తుంటాయి అన్నమాట. ఆరక ఇబ్బందులు వచ్చేది చాలా ఎక్కువ అనమాట. మనకి డ్రైనేజీ సిస్టమ్ అనేది కూడా చాలా బాగుండాలి. అంటే మనకి వాన పడ్డాక ఒక గంటలో చేలో అనేది నీళ్లు లేకుండా బయటికి వెళ్ళిపోవాలన్నమాట. మడులు కట్టిన నేల, చుట్టూ మనకు వచ్చేసి డ్రై లేకుండా, అంటే నాట్లు వేసి ఉంటారు కదా, మన మంచి ఎర్ర నేల అయితే కూడా చుట్టూ నాట్లు వేసి ఉన్నారనుకో, ఆ చల్లగాలికే ఇది వచ్చిద్ది అనమాట. చుట్టూ ఏమన్నా చెరువులు లాంటివి ఉన్నా, చాలా డ్రై ఉంటే మనకి ఏదైనా కొండ పక్కన అట్లా చుట్టూ డ్రై అంటే మెట్ట పొలాలు వేస్తుంటారు కదా, అట్లాంటి కాడ దీని సక్సెస్ రేట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. గరువు నేలలు, గట్టిగా ఉండే నేలలు, నీళ్లు ఇంకని నేలలు, ఇట్లా అంతా కూడా చాలా బాగుంటుంది అనమాట. దీనికి ఏరు అనేది కూడా పై పైనే ఉంటుంది, లోపలికి వెళ్ళిపోవటం అట్లా ఏం ఉండదు అనమాట. అంటే గట్టి భూమిలో రాదేమో ఇది అనుకునేకి లేదు. మనం పెట్టిన ఎరువులు అనేవి కరెక్ట్గా పట్టి ఇంకా ఆ దాంట్లో ఇంకా చెక్క నేలలు, రాయి నేలలు ఇట్లా అంతా దాంట్లో చాలా బాగా వచ్చింది. నేల కూడా ఎలా డ్రిప్పుతోనే పెట్టుకుంటాం కాబట్టి ఎగుడు దిగుడు ఉన్నా కూడా అలాగే పెట్టేసుకోవచ్చు అనమాట. దాన్ని మళ్ళీ లెవెల్ చేయటాలు ఇట్లా అంతా ఏం చేయక్కర్లేదు. ఈ వంగ పెట్టాం కదా, ఆ వంగ కూడా అంతేనమాట. ఒకటే చీడ, విపరీతమైన చీడ. అందుకని తీసేసి అది ఎప్పుడు తిప్పుకోవాలి అనేసి అదంతా ముందు పెట్టేసామన్నమాట మొక్కజొన్నని. ఆ దారి వరకు అయ్యింది. అయితే అదిగో కోతులు వాటిని కూడా వదిలిపెట్టవు, వచ్చి పీకుతూ ఉంటున్నాయి అనమాట. ఇది ఇంకా ఉంది, ఈరోజు దీన్ని పెడతారు. అయితే మన శ్రీకాంత్కి బర్రెలు అంటే చాలా ఇష్టం. బర్రెలనే కాదు, ఏ జీవులన్నా చాలా ఇష్టం. చాలా రోజుల నుంచి నన్ను అడుగుతా ఉన్నాడు అనమాట, బర్రెలు పెడదామమ్మా బర్రెలు పెడదామని. ఎప్పటి నుంచో 5-6 ఏళ్ళ నుంచి అడుగుతా ఉన్నాడు. అడుగుతా ఉంటే నేనైతే ఒప్పుకోలేదనమాట. అవి ఉంటే అంతా కొంచెం ఇబ్బంది ఇబ్బందిగా ఉంటుంది, వద్దు మనకి వ్యవసాయమే చాలు అని. ఈ సంవత్సరం అయితే చాలా నష్టం వచ్చిందా, దాంతో పాటు మనము దీని నుంచి తెచ్చాం కదా సంత నుంచి, అవి ఎదిగి మనకి బర్రెలు అయిపోయినాయి అనమాట. నేను కొన్ని కొనుక్కొని కూడా తెచ్చానులే. అదేదో అంటారు కదా, వాటిని కాపాడదామని నేను అనుకున్నాను. నిజానికి అయ్యేదో మనల్ని కాపాడటానికి వచ్చినట్టుంది పాపం. ఇక నేను అమ్మటం మానేశాను అనమాట. ఒక మూడింటినైతే అమ్మాను 80,000 85,000 అట్లా పెట్టి. ఆ తర్వాత మన ఇంట్లోనే ఉంచేసాను అనమాట. ఈ బాబు బీహార్ అబ్బాయిని తీసుకొచ్చుకొని పెట్టాను. ఈ అబ్బాయి పిండుతున్నాడు ఇప్పుడైతే. ఇంకొన్ని మన దాంట్లో వస్తాయి, ఇంకొక 5 అట్లాగా. ఇంకా అట్లా కొంచెం డెవలప్ చేద్దాంలే అని అనుకుంటున్నాను అనమాట. దీంట్లో కొర్ర వేసాం కదా, ఆ కొర్ర కోసేసాను. ఆ గడ్డి చాలా బాగా తింటున్నాయి. కొంతమంది కొర్రగడ్డి తిందు అది ఇది అని అన్నారు, కానీ అసలు చాలా బాగా తింటున్నాయి అనమాట, ఎండు చెత్తలాగా. ఆ దాంట్లోనే అక్కడక్కడ ఈ కందిత్తనాలు పెట్టాం కదా, అవి కొంచెం ఇప్పుడు పెద్దవి అయ్యి పూతకొస్తున్నాయి అనమాట. కానీ దీనికి మందులకి గిందులు ఏం లేవు, కొర్రకు కానీ దీనికి కానీ ఏం కొట్టలేదు. అంటే ఈ షెడ్ కూడా వేసుకుంటున్నాం అనమాట. బర్రెలు ఉంటే మనకి ఇంకా షెడ్ కావాల్సిందే కదా, అందుకని. ఫ్యామిలీస్ ఉండటానికైతే ఉన్నాయి కానీ ఈ బర్రెలు ఉండటానికైతే లేవు. కోళ్ళు అంటే ఇట్లా ఇట్లా ఉంటాయి కదా, ఈ పనికి రావు మనకు బర్రెలకి. అందుకని ఒక షెడ్ వేస్తున్నాం అనమాట. అడుగు అక్కడ ఉండి చేపించుకుంటా ఉన్నాడు చూడు. వీడికి ఎంత పిచ్చి అంటే ఈ బర్రెలు, దూడలు ఇవన్నీ చాలా ఇష్టం అనమాట. ఆవులు, కోళ్ళు అంటే మాత్రం ఇష్టం లేదు. కోళ్ళు అంటే మటుకు అసలు తాకను కానీ తాకడు. ముంగీస్ మాదిరి వాటి గుడ్లు, కోళ్ళు అయితే భలే తింటాడు.
కొంత ఏరియాలో మేము గడ్డి పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు పక్కన ఉందలేండి, మనకి గడ్డి ఇబ్బంది అట్లా ఏం లేదు. వదలటమే కాదు, మనము ఇట్లా అంటే చల్లింది కూడా ఉంది. ఇప్పుడు చేసామన్నమాట. నిజానికి మాకు దానం వేయాలని చాలా ఉండిందా, ఇప్పుడు మడులు కట్టామన్నమాట. ఇగో మడులు కట్టి రకరకాలు అన్నీ కలిపి చల్లేసాము. జొన్నలు, ఉలవలు, పెసలు, ఇట్లా జీలగలు వేయలేదు, అది జనుము, ఇట్లా రకరకాలు కలిపి చల్లామన్నమాట. అది పెద్దదయ్యాక మనకు కోసేసేలాగా. ఏది ఏమైనా సరే బర్రెనైతే మటుకు నేను ఇప్పి మాత్రము ఒక గంట అయినా తిప్పాలనేది నా ఉద్దేశం అనమాట. అలా కట్టేసి ఉంచాలని లేదు, మనకి ఏరియా కూడా ఉంది కాబట్టి అట్లా చేద్దాంలే అనేసి. ఒక 2 ఏళ్ళు అయితే మనకి ఎటు పంటలు పెట్టేకునేకి దానం పెట్టాలంటే కొంచెం ఇబ్బంది. ఇక్కడంతా అయిపోయాక మళ్ళీ స్టార్ట్ చేద్దాంలే అనేసి. మా వాడైతే ఒకటే అంటాడు, సారాయి తాగేవాడు సాయంకాలం అయ్యేప్పుడు సారాయి అన్నట్టు నువ్వు పొద్దున్న లేస్తే దానం పెట్టాలంటావు ఏదేమన్నా కానీ అని. కానీ ఎందుకో ఎప్పుడు దాంట్లో బతికిన వాళ్ళం కాబట్టి దాని మీదే ఉంటుంది అనమాట. ఇక్కడ మునగేసాను కదా, మునగైతే ఎక్సలెంట్ పూత వచ్చింది, ఫుల్ వానలు వచ్చేసినాయి, మొత్తం కింద పడిపోయింది అనమాట. ఇప్పుడైతే 500 600 నడుస్తుంది, కానీ మన దగ్గర అయితే కాయలు లేవు. ఈ గుంజలు ఉన్నాయి కదా, అది కూడా ఒకప్పుడు కోళ్ళ షెడ్ అనమాట. దాన్ని కూడా క్లీన్ చేసాము, అంతా చేసాము. దాన్ని కొంచెం ఏదో ఒకటి 4 రేకులు వేస్తే దేనికన్నా ఉపయోగపడుతుందిలే అనేసి. కదిలిస్తే డబ్బులే డబ్బులు. నేను అప్పుడు ఇంటి చుట్టూ చల్లగా ఉండాలని అవిసెలేసాను అనమాట. అంటే మనది రేకుల షెడ్ కదా, మేము అక్కడే ఉండేవాళ్ళం అనమాట. ఆ రేకుల షెడ్లో ఉండేవాళ్ళము. కొండలోంచి గాలి చల్లగానే వచ్చిద్ది, అయినా ఎండాకాలం నడెండాకాలం కొంచెం వేడి అనిపిస్తుందా, అందుకని చుట్టూ అవిసెలేసాను అనమాట. అప్పుడు ఫుల్ పెరిగేసి వాటి నీడ వల్ల మనకి ఎండ అనేది సెగ తెలియదు. అట్లే పైన అల్లటానికి కూడా ఫుల్ ఏదో ఒక చెట్టు పెట్టేదాన్ని అనమాట రేకుల పైన. ఆ అవిసెలనే ఇప్పుడు కూడా గట్లకి అంత లెక్క పెడితే అవిసెలు, సువాబులు ఇట్లాంటివి పెట్టుకుంటే మేకలు, గొర్రెలు ఇట్లా ఉంటే అవి తింటూ ఉంటాయి అనమాట. వాటికైతే పెద్ద నీళ్ళు కూడా అంత ఏం అవసరం లేదు, పెద్ద చెట్లు అయ్యాక మనకి ఎప్పుడు ఉంటాయి అన్నట్టు. అది అప్పుడే నాకు తెలిసి ఒక 5 ఏళ్ళు అవుతుంది ఆ అవిసెల చెట్టు వేసి. ఆ పక్క అన్నీ ఇరిసేసాము, దాన్ని ఇంకా ఇరవలేదు. మనకి బర్రెలకి కేంద్రానికి పోస్తే మటుకు అస్సలు మిగలవు డబ్బులు. మనం ఏమన్నా బయట పోసుకుంటేనే మిగులుతాయి ఇళ్ళకి ఇట్లా. శ్రీకాంత్ ఫ్రెండ్స్ వాళ్ళందరూ చాలామంది అడుగుతున్నారు, కానీ కేంద్రంలో స్టార్టింగ్లో పోసాం కదా, ఇప్పుడైతే పోయట్లేదు అనమాట. ఇక్కడ అందరూ పాలకోవాలు అవి చేస్తారు, ఇట్లా పాలకోవా చేసే ఒక వాళ్ళు తీసుకుంటున్నారు అనమాట మన దగ్గర.
అట్లా సరిపోతుంది. కేంద్రంలో అయితే ఫ్యాట్ రావాలంటారు. ఫ్యాట్ రావాలంటే ఒక 5-6 నెలలు గడిస్తే కానీ అవి రావు. వచ్చేప్పటికి కాసిన ఎగిరి ఎగిరి తంతా ఉంటాయి. అస్సలు మనకి గట్టే గిట్టదు. కేంద్రంలో పొయ్యాలి అని అంటే ఏదో 2 బర్రెలు పెట్టుకుని మనం పిండుకుంటే ఏదో మన కూలి మోయిన వస్తాయే తప్పితే, మనుషుల్ని పెట్టి ఇలా చేసామంటే వాళ్ళకే సరిపోద్ది. ఫీడ్కి మనిషికి ఇచ్చేదానికి దీనికే సరిపోయిద్ది అన్నట్టు, ఒక రూపాయి కూడా మిగలదు, పూర్తిగా నష్టపోతాము.